నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ ర- ఈరోజు మనం మేషరాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన గత వీడియోలో మనం చెప్పుకున్నాము, ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లో ఒక పదకొండు సంవత్సరాల బాలుడు చెప్పినటువంటి విషయాలు. అలాగే మనం అంటే ఎవరు ఏవి ఎవరి నోటి వంట చాలామంది పెద్దవాళ్ళు చెప్తుంటుంటారు. ఎవరి నోటి వంట వచ్చేటువంటి మాటలు అవి అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంటే, మరీ ముఖ్యంగా పిల్లల నోటి నుంచి వచ్చేటువంటి మాటలు అవి నిజానికి తొంభై శాతం అవి మన జీవితంలోని మన జరిగే విషయాల్లో ఎంతో అద్భుతాన్ని సృష్టిస్తాయని చెప్తుంటారు. అలాగే ఎక్కడో కర్ణాటకలోని ఒక మారుమూల గ్రామంలోని ఒక చిన్న పాప చెప్పినటువంటి విషయాలు, అది మామూలు విషయం కాదు. ఏంటంటే గురుగారు చాలా చిన్న పాప అంటున్నారు. ఎలా అంటే తనకి పునర్జన్మ వచ్చేటువంటి జీవితం, అంటే గత జన్మలో తను చేసినటువంటి విషయాలు కానీ, అలాగే తను చెప్పినటువంటి విషయాలు అవ్వచ్చు, అక్కడ ఆ గ్రామ పెద్దలు వెళ్ళి ఆ విషయాలన్నీ కరెక్టా కాదని తెలుసుకుని అవన్నీ కూడా కరెక్ట్ అని తెలుసుకోవడం, అలాగే నా తనలో ఇంకా చాలా శక్తులు ఉన్నాయని చెప్పడం, ఆ శక్తులు ఏమిటా అని చెప్పి పెద్ద పెద్ద జ్యోతిష్యులు వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు అన్నిటికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సమాధానాలు చెప్పడం, అంటే పరిష్కారం లేనటువంటి సమస్యలకు కూడా ఒక అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం, ఇది మామూలు విషయం కాదు కదా. ఎందుకంటే సుమారు పదకొండు పన్నెండేళ్ళు ఉన్నటువంటి బాలిక ఇంత ఆధ్యాత్మికంగా ఎలాంటి ప్రశ్నలకైనా సరే అద్భుతమైనటువంటి వివరాలు ఇవ్వడం అనేది కూడా అది భగవంతుడి యొక్క దీవెనలతో జరిగేదని. మరి చాలామంది మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఆ బాలిక దగ్గర చెప్పుకోవడం, అంటే మనం ఏ కష్టంతో వచ్చాము, ఎలాంటి బాధతో వచ్చాము అనేది తను ముందుగానే గ్రహించి అవన్నీ చెప్పడం, దానికి ఒక మంచి విరుగుడైనటువంటి సమాధానాలు చెప్పడం, దానితో వాళ్ళు ఎంతో సంతోషంగా నిజంగా మా కోసం జన్మించినటువంటి దేవుళ్ళ వచ్చారని చెప్పి చేతులెట్టి దండం పెట్టి ఆ బాలికి నమస్కరించి వాళ్ళు అందరూ వెళ్ళడం. అలాగే తను అంటే ప్రతి సంవత్సరం కూడానండి తను ప్రతి రాశి కోసం కూడా మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా తను చెప్పిన విషయాలన్నీ కూడా ఈ ద్వాదశ రాశులందరికీ కూడా జరుగుతూ ఉండడం, దీని మీద కూడా మనం బాగా పరిశీలించటే మనం బాగా చెప్తున్నాం, అయినప్పటికీ కూడా మనం ఇంకా కూడా బాగా పరిశీలనలోకి వెళ్ళి నిజంగా బాలిక చెప్పినటువంటివి కూడా మన జీవితంలో జరుగుతున్నాయా అని ఒకసారి ప్రశ్నించుకుని, ఎందుకంటే తను చెప్పినటువంటి ఒక ఐదే ఐదు విషయాలు అంటే జనవరి నెల నుంచి కూడా ప్రతి రాశి కోసం ప్రతి నెల కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ మనకి ఇప్పుడు తెలిసింది కాబట్టి మనం ఈ సెప్టెంబర్ నెలలో నిజంగా పాప చెప్పినవి జరుగుతున్నాయా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటే మనం ఒక ఐదు విషయాలు పాప చెప్పినవి విన్న తర్వాత ఈ సెప్టెంబర్ నెలలో కూడా మన జీవితంలో అవి కూడా జరిగితే నిజంగా శక్తులున్నాయని చెప్పి మనం తప్పకుండా అర్థం చేసుకోవచ్చు. మరి ఆ ఐదు విషయాలు కూడా మనం ఏంటనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ముందుగా మనకి మేషరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. అలాగే మన వాళ్ళు చెప్పినటువంటి ఐదు విషయాలు కూడా మన పరిగణలోకి తీసుకొని మనం వాటి విషయమే వాటి మీద మన చర్చ తీసుకున్నట్లయితే మాత్రం మొట్టమొదటిది పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగాల పరంగా కూడా అటు ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు, ఇటు గవర్నమెంట్ రంగంలో అవ్వచ్చు, ఒక మంచి ఉద్యోగాలు అనేవి సాధించుకోగలుగుతారు. ఆరోగ్యం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి మరీ ముఖ్యంగా భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మరీ స్త్రీల విషయంలో ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుంచి కూడా వ్యాపారంలో అనేక రకమైనటువంటి ఒడిదుడుకులతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వచ్చిన ఆదాయానికి ఖర్చులకి ఏమాత్రం సంబంధం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆదాయంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీరు చాలా అభివృద్ధి చెందుతారు. మీరు మీ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం అయితే మాత్రం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల నుంచి కూడా మేషరాశి వారికి మహా అద్భుతంగా ఉండబోతోంది. ఈ ఐదు విషయాలు కూడా చాలా చక్కగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. అలాగే కొన్ని గండాల నుంచి కూడా మనం జాగ్రత్త పడాలని చెప్పడం జరిగింది. అలాగే మనం జాగ్రత్తలు అనేవి మనం చూ చూసుకున్నట్లయితే ఒక రెండు జాగ్రత్తలు చెప్పారు. మరీ ముఖ్యంగా ఒకటి మన అనుకునేవారు, అలాగే అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, రక్త సంబంధికులు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరితో కూడా చాలా జాగ్రత్తగా, మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు విషయంలో మీరు ఎప్పుడూ కూడా అంటే ఏదో ఆశ, మనిషిని ఏదో రకమైనటువంటి ఆశ అనేది ఊబిలోకి నెట్టేస్తుంది. మీరు ఏ రోజైతే ఆశపడి మీరు డబ్బులు మీ దగ్గరున్న ధనాన్ని మీకు అవతల వాళ్ళ చేతిలో పెట్టి తారో వెంటనే మీరు మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయటండి. ఇది మొదట చెప్పింది. రెండవది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలనేవి తీసుకోవాలి. ఎందుకంటే మన మీద నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా మీ కుటుంబాల మీద ఉంటుంది. ఈ మూడు నక్షత్రాలు అలాగే మరి ముఖ్యంగా మేషరాశి మీద విపరీతమైనటువంటి నరఘోష. అంటే మిమ్మల్ని చూసి జెలసీ అయిపోయి, మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు, మిమ్మల్ని చూసి నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణతోటి మీ ఇష్టదైవాన్ని మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా మీరు పూజలు చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి కష్టాలు కూడా రాకుండా భగవంతుడు చూసుకుంటాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు. అలాగే గండాల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు నీటి ప్రవాహక ప్రాంతాల దగ్గర కొంచెం దూరంగా ఉండండి. అలాగే భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి సెప్టెంబర్ నెల. అలాగే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు అగ్నికి, అలాగే కరెంటు విషయాలు, ఏదైనా ఎలక్ట్రికల్ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇవి కూడా ఎంతో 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 అనుభవంతోటి నాకు తెలిసినంత వరకు కూడా అంత చిన్న వయసులో నేను ఎంత అద్భుతంగా చెప్పడం అనేది అయితే మాత్రం నేనైతే చూడలేదు. కానీ ఆ విషయాలన్నీ కూడా మనకి ఇప్పుడు దాకా ఎలా అయితే అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుందాం. అలాగే మన జీవితంలో మనం ఎలాంటి వారితో మనం దూరంగా ఉండాలి అని చెప్పిన విషయాలతోటి ఆ ఆ విషయాలు కూడా జాగ్రత్తగా మలుచుకుందాం. మరీ ముఖ్యంగా మన జీవితంలో పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల విషయం అవ్వచ్చు, మరి ముఖ్యంగా మన ఆర్థిక విషయంలో కూడా మనకి చాలా ఆరోగ్య విషయంలో కూడా ఈ ఐదు విషయాల్లో కూడా మనకి చాలా బావుంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి మనకి సెప్టెంబర్ నెల ఇంకా భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి ఇంకా బాగున్నట్లయితే మాత్రం అంతకన్నా ఆనందం ఏముంటుందండి మన మేషరాశి వారికి. ఇంకా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.